ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. తులారాశి వారికి మార్చి 22వ తేదీన వీరి ద్వారా మీకు ఫోన్ కాల్ రాబోతుంది. అనంతరం మీకు జరగబోయేది ఇదే. మరి ఇంతకీ ఈ వ్యక్తులకు మార్చి 22న ఏ వ్యక్తుల నుంచి ఫోన్ కాల్ వస్తుంది, వారు ఏమంటారు, మీకు ఆ తర్వాత జరగబోయేది ఏంటి, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందామండి.
శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 8897741766.
ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. తులారాశి వారి జీవితంలో రాబోయే కాలంలో ఉన్నత స్థితికి చేరుకోబోతున్నారు. ప్రెజెంట్ మీకు పట్టిన అదృష్టం కారణంగా ఉన్నతంగా ఎదుగుతారు తులారాశి వారు. ఈ విధంగా ఎవరు అడ్డుపడినా సరే ఈ రాశి గల జాతకుల వారిని అదృష్టం వెతుక్కుంటూ వస్తుందండి. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు మీ కష్టంతో జీరో నుంచి హీరోగా ఎదగబోతున్నారు. మీ భవిష్యత్తు అనేది చాలా అద్భుతంగా మారబోతుంది. వృత్తిపరంగా వ్యాపార రంగంలో కూడా ఆశించిన విజయాలను నమోదు చేస్తారు. నిజంగా విజయం మిమ్మల్ని వరిస్తుందండి. చాలా కాలంగా మీ వ్యాపారాన్ని ప్రారంభించాలనే ఆలోచనతో ఉండేవారికి ఈ యొక్క సమయం అనేది అత్యంత అనుకూలంగా ఉంటుందండి. అయితే వ్యాపారులు ఈ కాలంలో జాగ్రత్తగా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. మీరు తొందరపాటు డెసిషన్ తీసుకోవడం వంటివి చేయకూడదండి. మీరు ఏదైనా ఒక పెద్ద నిర్ణయం తీసుకుంటే ఆ అనుభవం ఉన్న వారి నుంచి మాత్రమే సలహాలు సూచనలు తీసుకోండి. అలాగే మీకు అన్ని రంగాల్లోనూ కూడా అద్భుత విజయాలు దక్కుతాయండి. ఇక ఈ కాలంలో ఉద్యోగులు కోరుకున్న చోటుకు ట్రాన్స్ఫర్ పొందుతారు. హైయర్ ఆఫీషియల్స్ నుంచి ప్రశంసలను అందుకుంటారు తులారాశి వారు. మీ కొలీగ్స్ మీకు అన్ని విషయాలు కూడా చక్కగా సపోర్ట్ చేస్తారు. ఉద్యోగం లేని వారు ఈ సమయంలో మంచి ప్యాకేజీతో మీరు చేసే ప్రయత్నాల ద్వారా మంచి ఉద్యోగం వస్తుందండి. దాంతో మీరు ఉద్యోగం లేక ఇప్పటి వరకు పడినటువంటి కష్టాన్నంతా కూడా మర్చిపోతారు. హ్యాపీగా జాబ్ లైఫ్ని ఎంజాయ్ చేస్తూ రోజు కొత్త కొత్త విషయాలను తెలుసుకుంటూ చాలా క్రియేటివ్గా థింక్ చేస్తారండి. మీ కంపెనీ గ్రోత్కి మీరు మెయిన్ పిల్లర్లాగా ఎదుగుతారు. మీ ఇంట్రెస్ట్ చూసి మీ పై అధికారులు మీరు జాబ్లో జాయిన్ అయిన కొన్ని నెలల్లోనే మరిన్ని బరువు బాధ్యతలు అప్పగిస్తారు. అయితే మీరు ఈ సమయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలండి. ఇక తులారాశి వారికి రేపటి నుంచి సానుకూలమైన ఫలితాలు రాబోతున్నాయి. ఈ కాలంలో మీరు పనిపైన శ్రద్ధ వహించాలి. దాంతో కెరీర్ పరంగా మంచి ఫలితాలు పొందుతారండి. అయితే ప్రైవేట్ రంగంలో పనిచేసే వ్యక్తులు ఈ కాలంలో మరింత కష్టపడాల్సి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. తులారాశి వారు ఈ సమయంలో వృత్తి మరియు వ్యాపార పరంగా బాగా రాణిస్తారు. ఈ కాలంలో మీరు మీ యొక్క కుటుంబ సభ్యుల సలహాలతో వారి యొక్క సహాయంతో మీ వ్యాపారాన్ని ప్రారంభించడంలో కూడా విజయం సాధిస్తారు. ఈ రాశికి చెందిన కొందరు వ్యక్తులు ఉద్యోగం లేదా వ్యాపారానికి సంబంధించి కొంత దూర ప్రయాణాలు కూడా చేయొచ్చు. వ్యాపారులకు సానుకూలంగా ఉంటుంది. ఎందుకంటే thularasi వారికి తలరాత మార్చే వ్యక్తి రాకతో మీరు బిజినెస్లో జీరో నుంచి హీరోగా మారే రోజు రేపటి నుంచి ప్రారంభం కాబోతుందండి. కాకపోతే వ్యాపార రంగాల్లో జాగ్రత్తగా అడుగులు ముందుకు వేయాలని గుర్తుపెట్టుకోండి. ఒక వ్యక్తి రాకతో మీరు బిజినెస్లో కింగ్ లాగా ఎదుగుతారండి. ఆ వ్యక్తి మీకు మీ యొక్క బిజినెస్ అన్ని రకాలుగా కూడా సపోర్ట్ చేస్తారండి. దాంతో మీకు ప్రతి పని కూడా చాలా ఈజీ అవుతుందండి. ఆ వ్యక్తి ఇచ్చే సలహాలు, సూచనలు మీకు వ్యాపారంలో బాగా అంటే బాగా యూజ్ అవుతాయండి. మీకు మంచి ప్రాఫిట్స్ని తెచ్చిపెడతాయి కూడా. కష్టాలు ఉండే ఈ యొక్క thularasi వారు ఒక్కసారిగా ప్రాఫిట్స్లోకి వచ్చేస్తారు. ఈ విధంగా తలరాత మార్చే వ్యక్తి రాకతో మీరు వ్యాపారంలో మాత్రమే కాదండి, మీరు చేపట్టిన ప్రతి పనిలో కూడా జీరో నుంచి హీరోగా మారుతారు. ఆ వ్యక్తి మీకు బ్యాక్ బోన్గా ఉండటం వల్ల ప్రతి విషయంలో కూడా ముందడుగు వేస్తారండి. ఇకపోతే thularasi వారికి మార్చి 22వ తేదీన ఈ యొక్క వ్యక్తుల ద్వారా మీకు ఫోన్ కాల్ వస్తుందండి. అనంతరం మీకు జరగబోయేది ఇదే. మరి ఇంతకీ thularasi వారికి మార్చి 22న ఏ వ్యక్తుల నుంచి మీకు ఫోన్ కాల్ వస్తుంది, మీకు ఏం జరగబోతుంది అంటే, నిజం చెప్పాలంటే thularasiలో జన్మించిన వ్యక్తులకు ఎవరి నుంచి ఫోన్ కాల్ వస్తుంది అంటే గుర్తుపెట్టుకుని ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు మనం చెప్పుకునే పాయింట్ అనేది అందరికీ వర్తించదండి. thularasiలో జన్మించిన అందరికీ కాదు, కొంతమందికి మాత్రమే వర్తిస్తుందండి. ఎవరైతే thularasiలో జన్మించిన వ్యక్తులు ఉన్నతంగా ఉంటూ మీరు ఇతరులకు అప్పు ఇచ్చే స్థాయిలో ఉంటారో వారు మీరు ఒక వ్యక్తికి కనుక మీరు కొన్ని సంవత్సరాల క్రిందట అప్పు ఇచ్చి వారు తిరిగి మీకు ఇవ్వక మిమ్మల్ని ఇబ్బందులు పెడుతూ ఎన్నిసార్లు అడిగినా మీరు విసిగి వేసారిపోయినా సరే మిమ్మల్ని మీరు తిరిగి వారిని అడిగినా కూడా ఆ వ్యక్తులు మీకు తిరిగి మీరు ఇచ్చిన డబ్బులు తిరిగి ఇవ్వకుండా మిమ్మల్ని ఇబ్బందులు పెడుతూ సమస్యలు పాలు చేస్తూ మిమ్మల్ని కష్టాలు పెడుతూ ఉన్నారు. అటువంటి వ్యక్తుల నుంచి ఈ సమయంలో మీకు డబ్బు రాబోతుందండి. అది కూడా స్వయంగా ఆ వ్యక్తులే మీకు కాల్ చేసి మేము ఈరోజు డబ్బు ఇస్తున్నాం, మీరు ఈ విధంగా హ్యాపీగా ఉండండి, మిమ్మల్ని ఇకపైన మేము ఇబ్బందులు పెట్టము అని వారంతటి వారే మీకు చెప్పబోతున్నారండి. ఆ విధంగా ఆ వ్యక్తులు మీకు ఫోన్ కాల్ చేయడం జరుగుతుందండి. అది కూడా మార్చి 22వ తేదీన జరగబోతుంది. thularasi వారు గుర్తుపెట్టుకోండి, రాసి పెట్టుకోండి, మీకు ఇదే జరుగుతుందండి. ఎందుకు అని అంటే వారు మీరు మిమ్మల్ని నిజం చెప్పాలంటే వారు ఇప్పటివరకు చాలా బాధలు పెట్టారు. డబ్బు ఇవ్వకుండా ఎంతో ఏడిపించారు. లక్షల రూపాయల డబ్బు తీసుకుని మిమ్మల్ని ఇప్పటివరకు కూడా కష్టాలు పాలు చేశారు. కాబట్టి మీ యొక్క కష్టాన్ని, మీ యొక్క బాధను ఈ సమయంలో వారు మిమ్మల్ని బాగా అర్థం చేసుకుని మీ వద్ద తీసుకున్న డబ్బు ఏదైతే ఉందో ఆ డబ్బు మొత్తాన్ని కూడా ఇప్పుడు మీకు తిరిగి ఇవ్వబోతున్నారు. ఆ విషయం చెప్పడానికి మీకు ఆ వ్యక్తులు కాల్ చేయడం జరుగుతుందండి. అనంతరం నిజంగా మీ లైఫ్లో ఆనందం అనేది వెల్లివిరుస్తుంది. నిజంగా ఆ వ్యక్తులు తీసుకున్న ఆ యొక్క డబ్బులు మీకు తిరిగి రావడంతో చాలా సంతోషంగా హ్యాపీగా ఉంటారండి. ఇకపోతే ఈ సమయంలో thularasi వారిపైన లక్ష్మీదేవి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయండి. ఆగిపోయిన మీ పనులన్నీ కూడా పూర్తవుతాయి. రాజయోగం కారణంగా thularasi వారు రాబోయే రోజుల్లో అంటే రేపటి నుంచి ఎప్పుడైనా సరేనండి బంపర్ బెనిఫిట్స్ని మీరు పొందుకోబోతున్నారు. చాలా కాలంగా నిలిచిపోయిన మీ పనులు హఠాత్తుగా పూర్తవుతాయి. మీరు చేసే ప్రయత్నాల ద్వారా అన్నింటా మంచి ఫలితాలను పొందుకుంటారు. అయితే ఈ రాశికి చెందిన చాలా మంది వ్యక్తులకు చక్కని పురోగతి లభించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కెరీర్ పరంగా అంతానే బాగానే ఉన్నప్పటికీ కూడా మీకు అదనపు బాధ్యతలు రావడం వల్ల పని భారం ఉండే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయండి తులారాశి వారు. మీరు కాస్త ఎక్కువగా కష్టపడాల్సి ఉంటుంది. మీ సామర్థ్యం, కెపాసిటీ మేరకు మీరు పనిచేస్తే మంచి ఫలితం పొందొచ్చు. వర్క్ విషయంలో చాలా చురుకుగా ఉండాలి. అప్పుడే ఉద్యోగులకు కార్యాలయంలో అంటే ఆఫీస్లో పనికి సంబంధించిన ప్రశంసలు లభిస్తాయి. సహోద్యోగులు మీకు సపోర్ట్ చేస్తారు. ఇక మీకు ఉండేటటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయండి. ఈ రాశి వారిలో కొందరు ఉద్యోగులకు విదేశాలకు వెళ్లే ఛాన్స్ కూడా లభిస్తుంది. ఇకపోతే తులారాశి వారికి ఈ యొక్క ఏడాది ఎక్కువగా ప్రేమ వివాహాలు అయ్యే అవకాశం ఉందండి. ప్రేమ వివాహాలు అయినప్పటికీ కూడా పెద్దల అంగీకారంతో పెద్దల సమక్షంలోనే జరిగే సూచనలు కనిపిస్తున్నాయి. బంధువర్గంలో ముఖ్యంగా మేనరికం సంబంధాలు కుదరడానికి ఛాన్స్ ఉందండి. పెళ్లికి ముందు కుటుంబ పెద్దల మధ్య కొద్దిగా భిన్నాభిప్రాయాలు, విభేదాలు చోటు చేసుకున్నా కూడా చివరికి మీ వివాహం అంతా కూడా ప్రశాంతంగానే ముగుస్తుంది. ఇక రాబోయే రోజుల్లో రాజయోగం వల్ల తులారాశి వారికి సానుకూల ఫలితాలు వస్తాయి. గ్రహాల ప్రకారం చూసుకుంటే కేతువు ఈ యొక్క రాశి వారికి నిజంగా మీ యొక్క రెండో ఇంట్లో సంచారం చేయడంతో నిజంగా మీకు ఒక రకంగా కలిసి వస్తుందని చెబుతున్నారు జ్యోతిష్య పండితులు. ఎందుకంటే ఇది ఒక గ్రహమే కదండి, ప్రతి గ్రహం శని గ్రహం, అదేవిధంగా శుక్రుడు, ప్రతి గ్రహం కూడా మీకు అనుకూలంగా ఉండటంతో మీరు నిజంగా ఈ యొక్క శుభ సంచారం కారణంగా ఎన్నో శుభవార్తలు వింటారండి. ఈ యొక్క గ్రహాల సంచారం వల్ల మీరు వ్యాపారంలో విజయం సాధించే అవకాశం ఎక్కువగా ఉందండి. పనిచేసే చోట మంచి పేరు తెచ్చుకుంటారు. కాకుంటే తులారాశి వారు ఆరోగ్య విషయం మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉందని కాస్త గుర్తు పెట్టుకోండి. తులారాశి వారు అసలు మర్చిపోవద్దు. ఇక ఈ క్రమంలో గ్రహాల సంచారం మీకు అనుకూలంగా ఉన్నా కూడా మీకు మీ యొక్క శ్రమను రెట్టింపు చేయాల్సి ఉంటుందండి. మీరు ఎంత కష్టపడితే అంత మంచి ఫలితాలను పొందుతారు. విజయానికి అంత చేరువ అవుతారు. పోను పోను వ్యాపారం మరింత వేగంగా చాలా స్పీడ్గా పుంజుకుంటుందండి. మీ ఆదాయం పెరిగే అవకాశాలు కనబడుతున్నాయి. ఈ టైంలో పెట్టుబడులు పెట్టడం చాలా మంచిది. వృత్తి వ్యాపారాల్లో పురోగతి ఉంటుందండి. మీకు ఆకస్మిక ధనలాభం ఉంటుంది. వ్యాపారులు మంచి లాభాలను గడిస్తారు. ఇక ఈ యొక్క పెండింగ్లో ఉన్న పనులు ఏవైతే ఉంటాయో ఆ యొక్క పెండింగ్లో ఉన్న పనులు పూర్తవుతాయి. మీకు ఈ కాలంలో సంపద, ఆస్తులు పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఆర్థికంగా ఈ సమయం అనేది మీకు చాలా అనుకూలంగా ఉంటుందండి. ఇక ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. మీకు అనుకోకుండా ధనం చేతికి అంది వస్తుందండి. అనేక వనరుల నుంచి మీకు ఆదాయం లభించే అవకాశాలు ఉన్నాయని జ్యోతిష్య పండితులు అంచనా వేసి మరీ చెబుతూ ఉంటారు. ఇక ఈ యొక్క తులారాశి వారు కొన్నేళ్ల వరకు వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరమే లేదండి. ఎందుకంటే మనం ముందులోనే చెప్పుకున్నాం కదా, స్టార్టింగ్లోనే చెప్పుకున్నాం కదా, మీకు రాజయోగం పట్టబోతుందని. అవునండి, రాజయోగం పట్టబోతుంది కాబట్టి మీ ఆర్థిక పరిస్థితి చాలా స్ట్రాంగ్గా మారుతుంది. ఈ టైంలో మీరు డబ్బు ఆదా చేయగలుగుతారు. మీకు పట్టిన అదృష్టాన్ని ఎవ్వరు కూడా ఆపలేరు. ఈ సమయంలో తులారాశి వారు సకల భోగాలు, అష్టైశ్వర్యాలు పొందుతారు. రాజయోగం పట్టడం వల్ల దేనికి మీకు లోటు అనేది ఉండదు. ఇప్పటి వరకు మీరు ఎప్పుడు చూడనంత డబ్బును సైతం చూస్తారు. మీరు తలపెట్టిన పనిని సకాలంలో పూర్తి చేస్తారు. తులారాశి వారు వైవాహిక జీవితం బాగుంటుంది. అలాగే కొన్ని విషయాల్లో సంయమనం పాటించండి. అప్పుడే మీరు క్రమశిక్షణతో పనులు చేస్తూ విజయాన్ని సాధించడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయండి. అలాగే విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి ప్రజెంట్ సిచ్యువేషన్స్ అనేది అనుకూలంగా ఉన్నాయి కాబట్టి మీరు ఆ దిశగా ప్రయత్నాలు చేస్తే ఖచ్చితంగా విదేశాలకు వెళ్ళే అవకాశం పొందుతారు. ధనలాభం కలుగుతుంది. దాదాపు ప్రతి విషయంలో కూడా తులారాశి వ్యక్తులు అద్భుత విజయాలను అందుకుంటారు. గ్రహాల అనుకూలతతో పాటు ఆ భగవంతుని యొక్క కటాక్షం మీపై ఉండటం వల్ల అన్ని రంగాల్లో మీకు బాగా కలిసి వస్తుంది.
సో చూశారు కదా, thularasi వారికి మార్చి 22 తేదీన వీరి ద్వారా అంటే ఏ వ్యక్తుల ద్వారా మీకు ఫోన్ కాల్ వస్తుంది, వారు ఏమంటారు, ఆ తర్వాత మీకు జరగబోయేది ఏంటి, ప్రస్తుతం మీకు గ్రహ సంచారం ఏ విధంగా ఉంది, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి వీడియో ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి చేయడం అసలు మర్చిపోకండి. ఇక మరొక చక్కటి టాపిక్తో మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.